Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు శుభదినాన మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియుల. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గుర్చే మేము బోధించుచున్నాము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆత్మ నేర్పిస్తా ఉన్నదంట. పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పుతూ ఉన్నాడంట. ఎట్లా మాట్లాడాలని నేర్పిస్తూ ఉన్నాడు, ఎక్కడ నడవాలని నేర్పిస్తున్నాడు, ఎక్కడ కూర్చోవాలని నేర్పిస్తున్నాడు, పిల్లలతో ఎట్లుండాలని నేర్పిస్తున్నాడు, పెద్దలతో ఎట్లుండాలని నేర్పిస్తూ ఉన్నాడు, భర్తతో ఎట్లుండాలి, భార్యతో ఎట్లుండాలి, తల్లితో ఎలాగుండాలి, తండ్రితో ఎలాగుండాలి, అత్తమామలతో ఎలాగుండాలి, దైవ సేవకులతో ఎలాగుండాలి, బంధువులతో రక్త సంబంధికులతో ఎలాగుండాలి, దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎలాగుండాలి, వాక్యాన్ని ఎలాగూ నేర్చుకోవాలి, ప్రార్థన ఎలాగూ నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా ఎవరు నేర్పిస్తున్నారంట? ఆత్మదేవుడు నేర్పిస్తున్నాడు. అనగా ఆత్మ చెప్పుచున్నటువంటి సంగతులను నేర్చుకుంటున్నటువంటి వారి క్రియలు, వారి మాట, వారి తీరు, వారి వైఖరి సపరేట్గా ఉంటుంది ప్రియులారు. వారు లోకస్తులతో కలవరు. దానిని బట్టి వారు ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులుగా మనం గుర్తించవచ్చు. మనం నేర్చుకోవాలి. తర్వాత మన పిల్లలకు కూడా ఈ సంగతులు నేర్పాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. చూడండి, ఆ మాట చదువుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే అని కింద కూడా ఆ మాట చెప్తూ ఉన్నాడు. చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రమో ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. వారు దేవుని మందిరానికి చిన్న బిడ్డలు వస్తున్నప్పుడు ఆటంకపరుస్తుంటే, లేక వారిని సిద్ధపరచకుండా ఉంటే, లేక సండే స్కూల్ పంపకుండా ఉంటే, దేవుని మందిరానికి తీసుకురాకుండా ఉంటే, దేవుడు అంటున్నాడు, వారిని ఎందుకు మీరు ఆటంకపరుస్తున్నారు? వారికి మీరు ఈ సంగతులు నేర్పండి, దేవుని మాట వినండి, ప్రార్థన చేయండి, వాక్యం చదవండి, మందిరానికి వెళ్ళండి, దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలేవి కూడా చేయొద్దండి అని పిల్లలకు నేర్పండి. మనం నేర్చుకుంటే కదా పిల్లలకు నేర్పించేది, అవునా కాదా? తల్లిదండ్రులైనటువంటి ప్రతి వారు కూడా చిన్న బిడ్డలైనటువంటి వారు, పిల్లలైనటువంటి వారందరూ కూడా దేవుని మందిరములో ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మనం నేర్పవలసి ఈ సంగతులు నేర్పుతా ఉంటే కొంతమంది దేవుడు దేవుని సంగతులు దేవుని ప్రియబిడ్డలైనటువంటి బిడ్డలకు నేర్పండి అని దేవుడు అంటా ఉంటే వీరు దుర్భాషలు నేర్పిస్తున్నారు.
ఇవి చిన్న
లేకుంటే స్కూల్లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్తో, ఎవరిదో, ఇంటోళ్ళదో, బంధువులదో, రక్త సంబంధికి ఏదైనా ఒక చిన్న వస్తువు దొంగతనం చేసుకుని వస్తే తల్లిదండ్రులే దాన్ని దాచిపెట్టి, మా పిల్లోడు ఏమైనా పొరపాటుగా తీసుకొచ్చాడా, మీ పిల్లోడు వచ్చిన తర్వాత మా ఇంట్లో ఈ వస్తువు కనబడడం లేదు, ఈ అమౌంట్ కనబడడం లేదు, ఈ సెల్లు కనపడడం లేదు, ఫలానా వస్తువు కనబడడం లేదని ఏమైనా డౌట్ వచ్చి మీ అబ్బాయే తీసుకున్నాడని వారు అనట్లేదు. ఒకవేళ ఏమైనా తీసుకొచ్చాడా అంటే, ఏం మా అబ్బాయి అంత దొంగోడు అనుకున్నారా, మా అమ్మాయి అంత దొంగదనుకున్నారా, మేమే మీకు అట్లా కనపడుతున్నామా అని వీళ్ళే ముందు రివర్స్ అయ్యి గొడవ చేస్తుంటారు. అప్పుడు ఏం చేసినట్టు చెప్పండి? ఇంకోసారి కూడా నేను దొంగతనం చేయొచ్చు, ఇంకోసారి కూడా ఎవరి దగ్గరైనా ఏమైనా తీసుకొని రావచ్చు, నా తల్లిదండ్రులు నన్నేమీ క్వశ్చన్ చేయరు. అప్పుడు మనం ఏం చేసినట్టు? దేవుని సంగతులు కాకుండా దొంగతనం చేస్తున్నటువంటి కార్యాలు మనం నేర్పుతూ ఉన్నాం పిల్లలకు. చిన్న పిల్లలను నా దగ్గరకు రానియండి, ఆటంకపరచొద్దని దేవుడు అంటా ఉంటే మనమేమో ఇలాంటి సాతాను క్రియలు మనం నేర్పిస్తూ ఉన్నాం ఇండైరెక్ట్గా. మా అమ్మ మా నాన్న ఒకటే గొడవ పడుతూ ఉంటారమ్మా, ఎక్కడికన్నా ఇల్లు వదిలి వెళ్ళిపోదామా, ఏమైనా చేసుకొని చనిపోదామా అనిపించేటంత బాధ కలుగుతూ ఉంది. రాత్రి పగులు మా ఇంట్లో గొడవే ఉంటుంది. మా నాన్న తాగొస్తాడు, మమ్మల్ని నిద్రపోనేడు, మమ్మల్ని నిద్రపోనేడు, మమ్మల్ని ప్రశాంతంగా భోజనం చేయనేడు. ఎప్పుడు ఏదో ఒక గొడవ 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 మా ఇంట్లో ఉంటా ఉంటుంది అంటూ ఉంటారు పిల్లలు. పిల్లలకి ఏం చేయాలో మనం చెప్పండి? దేవుని సంగతులు నేర్పాలి. తర్వాత ఇంట్లో వారు ప్రశాంతంగా చదువుకోవాలి, ప్రశాంతంగా భోజనం చేయాలి, ప్రశాంతంగా నిద్రపోవాలి, మనశ్శాంతిగా ఉండాలి. అమ్మయ్య, మా ఇంటికి నేను ఎప్పుడు వెళ్ళాలి, మా అమ్మ మా నాన్నతో నేను ఎప్పుడు ఉండాలి, చదువుకునే పని, ట్యూషన్ పని, ఎగ్జామ్ పని ఏదైనా సరే తొందరగా ముగించుకొని ఇంటికి వెళ్ళిపోవాలి, మా అమ్మ మా నాన్నతో నేను ప్రశాంతంగా ఉండాలని పిల్లలు పరిగెత్తుకొని మీ దగ్గరకు వచ్చేటంత ప్రేమ మీరు సంపాదించుకోవాలి.
అలా కాకుండా తల్లి దగ్గర నుండి, తల్లి నుండి, తండ్రి నుండి ఎప్పుడు పారిపోదామా అన్నట్లు ఉంటే మీరు దేవుని సంగతులు నేర్పట్లేదు ప్రియులారు. సాతాను క్రియలు నేర్పుతున్నారు కాబట్టి వారికి మనశ్శాంతి ఉండట్లేదు. ఇద్దరు భార్య భర్తలు పిల్లల ఎదుటనే తల్లిని తండ్రిని ఈడ్చి కొడుతూ ఉన్నారంట. పిల్లలు చూస్తూ ఊరుకున్నారంట. అనగా తల్లి ఎదుట కానీ తండ్రి ఎదుట కానీ ధైర్యం చేసి మాట్లాడే శక్తి వాళ్ళకి లేదు ప్రియులారు. ఇలాగ వారు తల్లిదండ్రులను అలాగ చేస్తూ ఉంటే పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు తల్లిదండ్రులు? మా తల్లిదండ్రులను ఎలా కొడుతూ ఉన్నామో రేపు పొద్దున మీరు కూడా మమ్మల్ని ఇలాగే కొట్టొచ్చు అని నేర్పుతున్నట్ట కాదా? నేర్పినట్టే కదా. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మాస్తికిని శుభప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహవా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిమి. ఎవరెవరంట? వారును వారి చిన్న బిడ్డలు కూడా ఉపవాస ప్రార్థన చేయటానికి వారు నేర్పిస్తూ ఉన్నారంట. మనకు శుభం కలుగుతుంది, క్షేమం కలుగుతుంది, మేలు కలుగుతుంది కనుక మన ప్రయాణములో కూడా ఎలాంటి అభ్యంతరాలు ఆటంకాలు కలగకుండా మనమందరము కలిసి దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన చేద్దామని ఇలాగ మనం నేర్పకుండా ఉంటే వాళ్ళు ఏమైపోతారు చెప్పండి? దుష్టులైతారు, దుర్మార్గులైపోతారు, పాపం చేసేవారు అయిపోతారు. మీరు దుర్భాషలు ఆడితే వాళ్ళు కూడా దుర్భాషలు నేర్చుకుంటారు. మీరు ఎవరినైనా కొడతా ఉంటే వారు కూడా కొట్టడం నేర్చుకుంటారు. ఇవన్నీ కూడా మనం మంచివి నేర్పకపోతే పిల్లలు రేపొద్దున అదే పనులే చేస్తారు. తల్లిదండ్రులైనటువంటి వారు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి, చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఇక్కడ ఒక సందర్భాన్ని మీ జ్ఞాపకం చేసి ముందుకు వెళ్దాం ప్రియులారా. ఏంటంటే భార్య భర్తలు ఇద్దరు గొడవ పడ్డారంట. ఎన్నిసార్లు సావధానం చేసినా కూడా భార్య మాట వినట్లేదంట, గొడవ చేస్తానే ఉందంట. ఈయనకు ఇంకా విసుగొచ్చేసి ఓ ప్లాన్ వేసాడంట మనసులో భర్త. ఈమె అలిగి తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోయిందంట. ఈయన ప్లాన్ వేసుకొని ఇంకా నా వల్ల కాదు ఈమెతో గొడవ పడ్డం, నా వల్ల అయ్యే పని కాదని విసుగొచ్చి తల్లిదండ్రుల దగ్గర ఉన్నటువంటి భార్య దగ్గరికి వెళ్ళి ప్రేమగా మాట్లాడినట్టుగా, సంతోషంగా ఉన్నట్టుగా, సమాధానంగా ఆయన వచ్చినట్టుగా అన్నీ మాట్లాడి అయిపోయిన తర్వాత మెల్లిగా మాట్లాడుకుంటూనే ఉండి భార్య స్నానం చేయడానికో ఏదో బాత్రూమ్కి ఆమె వెళ్ళినట్లు అట్లా వెళ్తే టక్కన కుమారుణ్ణి చిన్న బిడ్డను ఎత్తుకొని వచ్చేసాడు. వచ్చేసరికి ఆమె బయటకు వచ్చేసరికి చిన్న బిడ్డ లేకపోయేసరికి గందరగోళం అయిపోయి గడగడ గడగడ వణుకుతూ ఉందంట కుమారుని మీద ప్రేమ చేత.
వణికిపోతూ ఉంటే ఇరుగు పొరుగు వారు ఏంటి ఏంటి అని అంటే, నా కుమారుడిని నా భర్త ఎత్తుకుని వెళ్ళిపోయాడు అంటే, ఎందుకంత టెన్షన్ పడతావు, మరి నీ భర్తే కదా తీసుకుని వెళ్ళింది, నీ భర్తతో పాటు వెళ్ళిపోతే అయిపోయేది, నీ కుమారుడు ఎక్కడికి వెళ్ళిపోతాడు అని చాలామంది అంటూ ఉన్నారు. అంటూ ఉంటే, నేను అక్కడికి వెళ్ళను, నా వల్ల అయ్యే పని కాదు, నేను వెళ్ళను అక్కడికి అంటా ఉందంట. అప్పుడు అందరు అన్నారంట, ఈ చిన్న కుమారుణ్ణి నా కుమారుడు నా కుమారుడు నా కుమారుడు అంటూ ఉన్నవే, ఇంతకాలం కుమారుని పెంచి పెద్ద చేసినటువంటి ఆ తల్లిదండ్రులకు కుమారుని మీద ప్రేమ ఉండదా? ఆ కుమారుణ్ణి ఎందుకు గొడవ అయింది అంటే చూసేవారందరికీ గొడవ ఏంటంటే భార్య భర్తల మధ్య గొడవ అనుకుంటూ ఉన్నారంట. ఆ కుమారుడు భర్త చిన్న కుమారుని ఎత్తుకొని పోతా ఉంటే ఇరుపొరు, ఏనాయనా నీ భార్యను తీసుకుపోకుండా చిన్న కుమారుని ఎత్తుకొని వెళ్ళిపోతున్నావు అంటే, మా నా తల్లితో కానీ నా తండ్రితో కానీ నేను మాట్లాడకూడదు, వారికి భోజనం పెట్టకూడదు, వారిని హాస్పిటల్ తీసుకువెళ్ళకూడదు, వారికి ఏమీ చేయకూడదని రహస్యంగా మా ఇద్దరి మధ్య గొడవ జరుగుతూ ఉంది, అందుకని బాధ తట్టుకోలేక కుమారుని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాను అని చెప్పారంట. ఇప్పుడు చిన్న కుమారుణ్ణి చూడకుండా నేను ఉండలేకపోతున్నానంటే ఆ కుమారుణ్ణి, అంత పెద్ద కుమారుణ్ణి మాట్లాడకుండా, పరామర్శించకుండా, పట్టించుకోకుండా తల్లిదండ్రులు ఉండాలి అని కంట్రోల్ చేస్తే అది దేవుడు ఒప్పుకుంటాడా చెప్పండి ప్రియులారా? ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు కదా. దేవుడు ఒప్పుకోడని తెలుసు కదా, మరి ఎందుకు అలాంటి పనులు చేస్తారు? ఇలాంటి కేసులు ఎన్నో నా దగ్గరకు వస్తూ ఉంటాయి ప్రియులారా. చాలామంది కోడళ్ళు అలాగే ప్రాబ్లమ్స్తో వస్తూ ఉంటారు, అలాగే తల్లిదండ్రులు వస్తూ ఉంటారు, భర్తలు వస్తూ ఉంటారు ఇలాంటి ప్రాబ్లమ్స్తో. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? ఆత్మ చెప్పుచున్నటువంటి సంగతులు మీరు నేర్చుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు రావు ప్రియులారా. ఆత్మదేవుడు నీ భర్తను మాత్రమే చూసుకుంటే నిన్ను పరలోక రాజ్యం చేర్చుకుంటానమ్మా, నీ భార్యను మాత్రమే చేర్చుకుంటే నేను పరలోకం చేర్చుకుంటాను అని అన్నాడు ప్రియులారా దేవుడు. భర్తకైనా భార్యకైనా సరే దేవుడు చెప్పినటువంటి నియమం ప్రకారం మనం జీవించాలంతే. దేవుని నియమాన్ని పాటించకపోతే వీళ్ళన్నీ ఎట్లా తిప్పాలో కూడా దేవునికి బాగా తెలుసు. అందుకని సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఇరు పొరుగు వారందరి ద్వారా ఆ భార్యకు బుద్ధి చెప్పించాంట. ఒక్కగానొక్క కుమారుడు, చిన్నవాడు, 3 నెలల వయసు కూడా లేదు, వాని కోసం ఇంత గందరగోళం అవుతున్నా ఆ తల్లిదండ్రులకి ఈ కుమారుని మీద బాధ, వేదన, దుఃఖం ఉండదా అని గద్దించేసరికి ఆమెకు గ్రహింపు వచ్చిందంట. కన్నులు తెరవబోయినది. నిజమే కదా, నా కుమారుని కోసం తల్లినైన నేను ఇలాగ తల్లడిల్లిపోతూ ఉన్నానే, వారి తల్లిదండ్రులకు కూడా వారి కుమారుడి మీద ఇదే ప్రేమ ఉంటుంది కదా అని ఆ కుమార్తె కన్నులు తెరవబడినదై గ్రహింపు తెచ్చుకొని తన భర్తతో సమాధానముగా ఎలాంటి గొడవలు అల్లరులు లేకుండా సమాధానం అయ్యేటట్టుగా దేవుడు గొప్ప క్రియను చేసి చూపించాడు. అయితే వీళ్ళందరూ బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదు ప్రియులారా. మనకు ఇరు పొరుగు వారు వారు వీరు బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడే ఈ జ్ఞానాన్ని మనకు నేర్పిస్తున్నాడు. ఇప్పుడు నీ భర్తనే, నీ భార్యనే, నీ పిల్లల్ని, నీ అత్తమామనే, నీ తల్లిదండ్రులనే నువ్వు ప్రేమించలేకపోతే దేవుడు ఏమంటున్నాడు? దేవుడు చెప్పే క్రియ ఏంటి? దీన్ని దాటాలి. ఇంటిని దాటి, ఇరు పొరుగు వారిని దాటి, సంఘాన్ని దాటి, సమాజాన్ని దాటి, కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు, అనాథలు అనేకుల్ని ప్రేమించండి, పరామర్శించండి, భోజనం పెట్టండి, బట్టలు ఇవ్వండి, ఆదుకోనండి అని దేవుడు అంటా ఉంటే ఇంకా నువ్వు ఎంతకాలం ఈ అడుగున పడి ఉంటావు? లేవాలంటున్నాడు దేవుడు. ఆత్మీయంగా మనం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి. మరి కొంతమంది నా భర్తతోనే నాకు సంబంధం, మిగతా వాళ్ళతో నాకు సంబంధం లేదు. తల్లిదండ్రులు లేకుండానే భర్త రాడు కదా, తల్లిదండ్రులు లేకుండానే భార్య రాదు కదా. ఇవన్నీ కూడా మనం ఆత్మ చెప్పుచున్నటువంటి మాటలు మనం నేర్చుకోవాలి. నేర్చుకొని ప్రతి విషయంలో సాతాను సంబంధమైనటువంటి అల్ప విశ్వాసంతో కూడినటువంటి మాటలు కాకుండా విశ్వాసపూరితమైనటువంటి సంగతులు నేర్చుకునే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో ఆత్మ చెప్పుచున్నటువంటి మాట మీరు వినండి. మీరు పొందిన ప్రతి అవమానమునకు రెట్టింపు ఘనత దేవుడు ఇస్తాడు. మీలో ఉన్నటువంటి సుగుణాలన్నింటినీ దేవుడు బయట తీసుకుని వస్తాడు. మీలో ఉన్న చేదును, పాపమును, కీడును, గొడవలు, అల్లరులు, దుర్భాషలన్నీ ఆపివేయండి. ఇంకా 2024లోనైనా ఆపండి. ఇంకెంతకాలం సాతాను సంతోషపెడతారు? ఇంతకాలం ఇంటి వారిని, తల్లిని, తండ్రిని, అత్తమామలను, భర్తను, భార్యను, బిడ్డల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఉన్న కాలం ఇక చాలు, ఆపండి. అన్ని జనుల ఇష్టము నెరవేర్చుటకు గతించిన కాలమే చాలు అంటున్నాడు. మన ప్రార్థన, నీ తల్లి నీ మాట వినకపోవచ్చు, నీ తండ్రి వినకపోవచ్చు, నీ భార్య వినకపోవచ్చు, నీ భర్త వినకపోవచ్చు, కానీ ప్రాణం ఇచ్చినటువంటి మన ప్రియరక్షకుడు మాత్రం మన ప్రార్థన ఆలకిస్తాడు, గెలిపిస్తాడు, దీవెనిస్తాడు. అయితే మనం అవివేకులుగా ప్రవర్తించకూడదు, గర్వముతో నడుచుకోకూడదు. తగ్గండి, విధేయత, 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 లోబడండి, లోబడండి, దేవుడు దీవిస్తాడు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు ఆశీర్వాదం తప్పకుండా పొందు. రెండవ రాజుల గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో అక్కడ ఒక దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడు బ్రతికినంత కాలము ఆ వ్యక్తి చాలా దేవునికి ఇష్టముగా యోగ్యముగా జీవించాడని వ్రాయబడింది. దైవజనులు వెళ్ళిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత దేవునికి అవిధేయులైపోయారంట. అందులో ఆత్మ చెప్పుచున్నటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నంతకాలం మనం చాలా జాగ్రత్తగా భద్రముగా ఆత్మ చెప్పుచున్న సంగతులు నేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం ప్రియులారా. రెండో మాట చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి, కీర్తన గ్రంథం 139వ అధ్యాయం మొదటి వచనం రెండవ వచనం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. కింద వచనాలన్నీ మీరు చదువుకుంటే మీరు లేవడం, నడవడం, మాట్లాడడం, ఆలోచించడం, అన్ని క్రియలన్నీ కూడా అక్కడ ఉన్నట్టు వ్రాయబడింది. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. దేవుడు నిన్ను పరిశోధిస్తున్నాడు, నన్ను పరిశోధిస్తున్నాడు. మనలందరినీ కూడా దేవుడు పరిశోధించి తెలుసుకుని ఉన్నాడు. నీ మాట ఏంటి, నీ తీరేంటి, నీ ప్రవర్తన ఏంటి, అన్నీ దేవునికి బాగా తెలుసు. అందుకే రక్షణ పొందిన వారు కూడా రక్షణలో ఎలాగుండాలో మనల్ని మనం పరిశోధించుకోవాలి. అలాగే వాక్యం విషయంలో ఎలాగుండాలో మనల్ని మనం పరిశోధించుకోవాలి. అలాగే దేవునికి అర్పణ ఇవ్వాలంటే ఎలాగ మనల్ని మనం పరిశోధించుకోవాలో దాని విషయం కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. ఇలాగ పరిశుద్ధ గ్రంథం అంతటిలో భక్తులైనటువంటి అబ్రహామును దేవుడు పరిశోధించాలనుకున్నాడంట. ఎప్పుడు? ఆదికాండం 22వ అధ్యాయం కొన్ని వచనాలు మనం చదువుకుంటే భక్తులైనటువంటి అబ్రహామును దేవుడు కుమారునివ్వమని అడుగుతాడు. అప్పుడు నిజంగానే అడిగాడా దేవుడు అబ్రహామును? అబ్రహామును పరిశోధించాలనుకున్నాడంట ఆయన. నా కుమారుడు అనుకుంటూ ఉన్నాడా, లేకుంటే నా దేవుడు నా దేవుడు అనుకుంటూ ఉన్నాడా అని పరిశోధించాడు దేవుడు. అంతే. నిజంగా ఇస్సాకును బలి తీసుకోవాలని దేవుడు అనుకోలేదు ప్రియులారా. పరిశోధించాడు. ఆ పరిశోధనలో అబ్రహాము నెగ్గాడు ప్రియులారా. దేవుడు చెప్పినట్టుగా కుమారుణ్ణి బలి ఇవ్వడానికి బలవంతము చేయబడ్డాడు ఆయన. ఆ బలవంతాన్ని తట్టుకోలేక మారుమాట మాట్లాడకుండా ఇస్సాకును బలి ఇవ్వడానికి వెళ్ళాడు. నిజంగా ఆత్మ మనలో ఉంటే మనల్ని మనం పరిశోధించుకుంటాం. మన ప్రవర్తన కరెక్ట్గా ఉందా లేదా, నా మాట ఎట్లా, నా తీరెట్లా, నా ప్రార్థన ఎట్లా, నా వాక్యం ఎట్లా, నేను దేవుని మందిరానికి ఎలాగ వెళుతూ ఉన్నాను అని మన ఆత్మ మనల్ని ఏం చేస్తూ ఉంది? జల్లెడబడుతూ ఉంది. పొరపాట్లు ఏమైనా ఉన్నాయని పరీక్ష చేస్తూ ఉంది. దేవుని యొక్క ఆత్మ మనలో ఉంటే మనల్ని మనమే పరిశోధించుకుంటూ ఉంటాం, పరీక్ష చేసుకుంటూ ఉంటాం. అలాగున భక్తులైనటువంటి అబ్రహామును దేవుడు పరిశోధించాడంట. దేవుని సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం ఇలాగ పరిశోధించబడితే అబ్రహాము ఇస్సాకుని ఇవ్వడానికి వెనకంజ వేయనట్టు మీరు కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు హృదయాన్ని ఇవ్వడానికి కానీ, బళ్ళు ఇవ్వడానికి, ధాన్యం ఇవ్వడానికి, కోళ్ళని ఇవ్వడానికి, గొర్రెల్ని ఇవ్వడానికి, లేక కుమార్తెను అర్పణ ఇవ్వడానికి, కుమారుణ్ణి అర్పణ ఇవ్వడానికి శోధించబడితే బలవంతం చేయబడతావు అంతే. నువ్వు ఉండలేవు, ఇంకా నీ వల్ల కాదు. వెంటనే దేవుడు చెప్పినట్టుగా చేయడానికి అబ్రహాము ఎలాగో పరిగెత్తుకుని వెళ్ళాడో మనం కూడా అదే పని చేస్తాం. అబ్రహాం వలె నీ కుమారుని దేవుడు అడగలేదు కదా, లేక నీ కుమార్తెని దేవుడు అడగలేదు కదా. అబ్రహాము కుమారుణ్ణి వెనకంజ వేయకుండా ఇస్తే మనం ఇచ్చే వెండి ఎంత, బంగారం ఎంత, గొర్రె ఎంత, మేక ఎంత, కోడి ఎంత, దశభాగం ఎంత, మొక్కుబడులు ఎంత, ధాన్యం ఎంత చెప్పండి. ఆయన సంతోషముగా కుమారుణ్ణి ఇవ్వడానికి వెనకంజ వేయలేదు ప్రియులారు. మరి ఎందుకు బలవంతం చేయబడతారంటే వీరు దేవుని యొక్క అభిషేకము కలిగినటువంటి వారు. దేవుని యొక్క అభిషేకానికి ఆత్మ దేవుడు మీలో కార్యం చేస్తూ ఉంటే ఆత్మ కలిగినటువంటి వారు ఈలాగు బలవంతం చేయబడతారు. నా వల్ల కావట్లేదు, ప్రార్థన చేయకుండా ఉందామన్నా నా వల్ల కావట్లేదు, మందిరానికి వెళ్లకుండా ఉందామన్నా నా వల్ల కావట్లేదు, వాక్యం చదవకుండా ఉండాలన్నా నా వల్ల కావట్లేదు, ప్రకటించకుండా ఉండాలన్నా నా వల్ల కావట్లేదు అనే స్థాయికి మీరు వచ్చేస్తారు అంతే. అదే ఆత్మకార్యం. ఆత్మ మీలో లేదంటే ప్రార్థనకి మీకు సోమర్తనమే, వాక్యం చదవాలన్నా సోమర్తనమే, మందిరానికి వెళ్ళాలన్నా సోమర్తనమే. దేవుని మందిరానికి వచ్చి మెట్లు ఎక్కడానికి కూడా బరువు అంట, కష్టం అంట. ఆ కష్టం కూడా వద్దు. దేవునికి అర్పణ ఇవ్వడానికి కూడా ఓపిక లేక వెనక్కి వెళ్ళేవారు కూడా ఉన్నారు. ఇలాంటి వారందరిలో ఆత్మ కార్యం చేయదు ప్రియులారా. ఇంకా ఆత్మదేవుడు వెనకంజ వేస్తూ ఉంటాడు. ఎవరిలో ఆత్మ నివసిస్తాడని వ్రాయబడి ఉన్న చూడండి, యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనం. అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను ఆయన ఏం చేస్తున్నా అంట? నివసించుచున్నాడంట. దేవుడు నీతో, నీలో, నీ ఇంట్లో నివసించాలంటే నీ దగ్గర వినయం ఉండాలి, నలిగిన హృదయం ఉండాలి, దేవునికి ఇష్టమైనటువంటి పాత్రగా నువ్వు ఉండాలి. అప్పుడు దేవుడు నీలో నివసించటానికి ఇష్టపడతాడు. దేవుని యొక్క ఆత్మ నీలో ఉన్నాడని నువ్వు గ్రహిస్తావంతే. అప్పుడు దేవుడు అంటాడు, యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అంటాడు. దేవుడు మనల్ని పిలిచినప్పుడు, పరలోక రాజ్యం చేరడానికి దేవుడు పిలిచినప్పుడు అప్పుడు జరిగేటువంటి కార్యం ఏంటంటే, ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. మన్నైనది వెనకటి వలనే మన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరుతా ఉందంట. మన్నైనది ఇప్పుడు మనం అనుభవించే వెండి, బంగారము, ధనము, ధాన్యము, విలువైన వస్తువులు, వస్త్రాలు, ఇల్లు, పొలాలు, స్థలాలు అన్నీ కూడా ఏమైపోతున్నాయంట? మన్నైనది వెనకటి వలనే మన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతా ఉంది. ఈ ఆత్మను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ ఆత్మను జాగ్రత్త కాపాడకపోతే ధనవంతుడు ఏమయ్యాడు చెప్పండి? దేవా ఒకసారి లాజర్ను పంపించయ్యా, ముంచి వచ్చిన నాలుకను తడపమని చెప్పయ్యా తండ్రి అయిన అబ్రహామా అని ధనవంతుడు వేడుకుంటూ ఉన్నాడు. ధనవంతుడు భూలోకంలో ఉండగా చాలా చాలా రెచ్చిపోయాడు. నా అంత ధనవంతుడు లేడు, పట్టు వస్త్రాలు ధరిస్తున్నాను, తినము త్రాగము సుఖించుము, నా ప్రాణమా నీకేం తక్కువ అన్నట్టుగా ఉన్నాడు. పక్కనే పడి ఉన్నటువంటి లాజరు కూడా ముద్దన్నం పెట్టలేదు. ప్రియులారా, పెట్టండి, దేవుడు మీకు పెడతాడు. పోయండి, దేవుడు మీకు పోస్తాడు. సమాధానం ఇవ్వండి, కుటుంబాల్లో నెమ్మదిగా ఉండేటట్టు చూడండి, దేవుడు మీకు మనశ్శాంతి ఇస్తాడు. లేకుంటే ధనవంతుని దేవుడు అంటూ ఉన్నాడు, అయ్యా ఇక్కడ యాతన పడుతున్నాను, దయతో లాజర్ను పంపి అని అంటే, అక్కడ నెమ్మది పొందుకున్నావు కదా నాయన, ఇక్కడ నువ్వు కష్టం అనుభవించాలి అని దేవుడు అంటూ ఉన్నాడు. ఆయన ఆత్మ అగ్నిలో కాలుతూ ఉంటే లాజర్ యొక్క ఆత్మ అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నట్టుగా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనతో దేవుని యొక్క ఆత్మ ఉంటే ఆ క్రియలు సపరేటు, ఆ మాట సపరేటు, ఆ పని సపరేటు, ఆ పద్ధతులు సపరేటు, ఆ తగ్గింపు సపరేటు, ఆ అర్పణ సపరేటు. ఇది మనుషుల మెప్పును కోరేటువంటి క్రియ కాదు ప్రియులారా. చింత చెట్టు కింద చింతకాయలు అమ్ముతుంటే రాజు, అయ్యో ఇంత అందంగా ఉంది, రాణి వలె ఉండవలసినటువంటి ఈమె ఇక్కడేం చేస్తూ ఉంది, నేను తీసుకుని వెళ్ళి వివాహం చేసుకుని రాణిని చేద్దామని ఆయన రాణిని చేస్తే, అక్కడికి వెళ్ళిన తర్వాత మరలా సరదాగా రాజు ఒకసారి సంతోషంగా ఈ ప్రాంతాన్ని చూసొద్దామని ఆమెను కూడా తీసుకుని వస్తే, ఆ చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత రాజుని ఈమె అడుగుతా ఉందట, రాజా ఏంటయ్యా ఇవి ఇలాగ వంకరగా ఉన్నాయి, ఈ వంకర టింకరకాయలు ఏంటి? అమ్మో, అంతలో పని మర్చిపోయావా? సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి భయపడండి. వంకర టింకరకాయలు నీకు తెలియదా? అమ్మినప్పుడు తెలియదా? తెంపినప్పుడు తెలియదా? దానికి వచ్చినటువంటి అమౌంట్తో నీ ఇంటిని పోషించుకున్నప్పుడు నీకు తెలియదా?
రాజు బిత్తరపోయి, ఓహో చాలా దూరం వెళ్ళావు కదా తల్లి నువ్వు అనుకొని, ఇక్కడే ఉండమ్మా మరీ వస్తాను నేను అని ఆమెను అక్కడే దింపేసి రాజు అంతఃపురం వెళ్ళాడు. ఈమె వంకటింకరకాయలంటే తెలియదు కదా, అవేంటో తెలుసుకొని రాజు అక్కడే వదిలేసి వెళ్ళాడు. ఇలాంటి పనులు మీరు చేస్తే రాజు దేవునికి సాదృశ్యం ప్రియులారా. మీరు కూడా అలాంటి పనులు చేస్తే రాజు కూడా అదే పని చేస్తాడు. దేవుడు రాజు స్థానంలో ఉన్నాడు. దేవుడు మనల్ని కూడా దింపి అంతఃపురం నుండి తీసుకొని వచ్చి చింతకాయ చెట్టు దగ్గరే ఉండమ్మా అని తీసుకొని వచ్చి మనల్ని తగ్గిస్తాడు. ఇంకా అందలం ఎక్కించినా కూడా దేవా నీ కృపేనయ్యా, నువ్వేనయ్యా, నీ దయేనయ్యా, నీ ఆశీర్వాదమేనయ్యా అని తగ్గించుకుందాం. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు ఇచ్చినటువంటి కృప తల్లి అయినా, భార్య అయినా, తండ్రి అయినా, భర్త అయినా, కుమారుడైనా, కుమార్తె అయినా, విశ్వాసైనా, సేవకులైనా, భక్తులైనా, ప్రార్థనాపరులైనా, లేక జాబ్ చేస్తున్నా, చదువుతున్నా, ఏదైనా సరే నీ పాత్ర జాగ్రత్తగా దేవునికి మహిమ తెచ్చే పాత్రగా దేవునికి ఇప్పుడు అవకాశం ఇచ్చాడు. ప్రేమించటానికి, దయ చూపించడానికి, సహాయం చేయడానికి, మేలును అనుభవించటానికి దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. దాన్ని సరైన రీతిలో సద్వినియోగం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. వారే ఆత్మ కలిగిన వారు. వారినే దేవుడు స్వస్థతాభిషేక ప్రార్థన మహోత్సవములో అభిషేకించబోతున్నాడు. అభిషేకించబడిన వారి లిస్టులో మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అప్పుడే మనము భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చింపబడతాం. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దీవించబడతాం. ఇలాంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఆత్మ మనలో ఉంటే ఏ విషయంలోనైనా మంచి కార్యాల కోసం బలవంతం చేయబడతాం. అప్పుడు ఆత్మ మనలో దేవుడు నివాసం చేస్తాడు. నివాసం చేసిన వారు తప్పకుండా దేవుని యొక్క అభిషేకానికి అర్హులైపోతారు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
నివసించశాల. యేసయ్యా, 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 యేసయ్యా.
నీ జీవితమంతా కన్నీరు దుఃఖముతో వేదనతో నిండియున్నావా? మార్గమేదో తెలియక, సత్యమేదో ఎరుగక చీకటిలో తిరుగుచుంటివా? ఎటువంటి వ్యాధి అయినను తొలగించి స్వస్థపరచును. ఎటువంటి వ్యాధి అయినను యేసు స్వస్థపరచును. ప్రేమను కోల్పోయి ప్రేమించేవారు లేక ఒంటరిగా నీవు మిగిలావా? ప్రేమను కోల్పోయి ప్రేమించేవారు లేక ఒంటరిగా నీవు మిగిలావా? నీవు నమ్మిన వారే నిన్ను వదిలేశారా?